హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు చుక్కకూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక కడాయి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. ఒక చిటికెడు మెంతులు వేసి బాగా దోరగా వేయించాను. మెంతులు ఎలా ఫ్రై అవ్వాలంటే లిటిల్ రెడ్ కలర్ టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అలంత వరకు ఫ్రై వరకు ఫ్రై అయ్యే వరకు ఉంచేసేసి దాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఫైన్ పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి దానిలో జీలకర్ర, నెక్స్ట్ ఒక ఒక ఐదారు పచ్చిమిర్చి స్లైసెస్ చేసి పెట్టుకోండి అవి, నెక్స్ట్ ఒక రెండు ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలేమో ఒక పది జస్ట్ దంచేసేసి పొట్టు తీసేసి దంచి వేసుకోనండి. అదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఎంత చూడండి ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చుక్కకూరని కట్ చేసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదంతా ఈ ఏదైతే మనం ఇప్పుడు వేసాం కదండి అవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనం ఒక రెండు రెబ్బలు కరివేపాకు వాష్ చేసుకొని దీనిలో వేయండి. ఇది కూడా నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఇవి వేసి జస్ట్ ఒక రెండు సార్లు అలా అటు ఇటు తిప్పేసేసి మనము ఏదైతే వాష్ చేసి పెట్టుకున్నామో చుక్కకూర, చుక్కకూరని కూడా దీనిలో వేసేసేయండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా వేసేయండి. చుక్కకూర నేను బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. అది మొత్తం కంప్లీట్గా దానిలో వేసేసేయండి. ఇదంతా వేసేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు ఉంది కదండి, పసుపు వేయాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. లిటిల్ కొంచెం అండి చాలు. వేసేసి బాగా అంతా ఈ ఏదైతే మనం వేసామో ఈ కడాయిలో ఇదంతా బాగా కలియబెట్టాలండి. కలియబెట్టేసేసి ఒక లిడ్, ఒక మూత పెట్టేసేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద బాగా కుక్ అవ్వనియండి. అదంతా బాగా మనకి ఏదైతే చుక్కకూర ఉందో చూడండి, ఇదిగోండి ఇలాగ అయిపోతుంది అనమాట ఒక టెన్ మినిట్స్కి. అయిపోయిన తర్వాత ఇలా కొంచెం దగ్గరికి బాగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం దానిలో మనం ఏదైతే దంచుకున్నాం కదండి, ఆ దంచుకున్న పౌడర్ జీలకర్ర మెంతులు పౌడర్ వేయాలి. ఒక స్పూన్ కారం, నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలియబెట్టాలండి. ఇది కూడా నేను వేస్తున్నాను చూడండి. సాల్ట్ కారం మీ రుచికి సరిపడా వేసుకునండి. తర్వాత ఇదంతా మొత్తం అంతా బాగా దగ్గరికి నూనె వదిలేటట్టుగా వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. బాగా అదంతా కలయపెట్టేసేసి ఒకసారి మళ్ళీ మూత మూత పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసేసి చూస్తే మనకి బాగా ఆయిల్ అంతా వదులుతున్నట్టుగా ఉంటుందండి. అంతేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేరే బౌల్లోకి తీసుకోండి. ఎంత అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పచ్చడి రెడీ. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి and subscribe to our channel Lishdaily. Thank you.